విజయ ప్రొడక్షన్స్ ఈ సంస్థ పేరు చెప్తే తెలియని సినీ అభిమానులు తెలుగునాట కనిపించరు. ఎందుకంటే చిత్రసీమపై ఆ సంస్థకు గల నిబద్ధత లాంటిది. ఆణిముత్యాల్లాంటి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషా చిత్రాలను ఎన్నింటినో నిర్మించింది విజయ సంస్థ. ఇప్పుడు విజయ సంస్థతో అన్న Nandamuri Taraka Rama Rao గారికి ఉన్న అనుబంధం గురించి చెప్పుకుందాం. అన్నగారికి విజయా సంస్థతో ఉన్న సంబంధం ఎలాంటిదో చెప్పాలంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు. అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపించి అఖండ విజయం వైపు పార్టీని నడిపించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే ఒక్క రోజు ముందు ఏం జరిగిందో తెలుసా? అన్నగారు మద్రాస్ ఫోన్ చేసి విజయా సంస్థ అధినేత నాగిరెడ్డి గారిని హైదరాబాద్ పిలిపించుకున్నారు. మరుసటి రోజు ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతూ నాగిరెడ్డి గారిని తనతో పాటు కారులో ఎక్కించుకుని తీసుకువెళ్లారు అన్నగారు. ప్రమాణ స్వీకారం ముగించుకుని సెక్రటేరియట్కు వెళ్లి ముఖ్యమంత్రిగా మొదటిసారి కుర్చీలో కూర్చుంటూ విజయా సంస్థ అధినేత నాగిరెడ్డి గారితో అన్నగారు ఏమన్నారో తెలుసా? సార్, ఒకప్పుడు మీరు ఇచ్చిన చేయూత వల్లే నేను ఇంతటి వాణ్ణి కాగలిగాను. రాజకీయాల్లో కూడా నేను విజయం సాధించాను అంటే దానికి కారణం మీరే. ఈ రాజ్యం మీదే. నా చేత మంచి పాలనను తెలుగువారికి ఇప్పించండి అని అన్నగారు చేతులు జోడించేసరికి నాగిరెడ్డి గారు ఆనందం పట్టలేక అన్నగారిని కౌగిలించుకున్నారు. విజయా సంస్థపై అన్నగారి అభిమానానికి తార్కాణం ఇంతకన్నా ఏం కావాలి? విజయా సంస్థలో అన్నగారు నటించిన చిత్రాలు వరుసగా ఒక్కసారి చూద్దాం. పంతొమ్మిది వందల యాభైలో షావుకారు, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి, పంతొమ్మిది వందల యాభై రెండులో పెళ్లి చేసి చూడు, పంతొమ్మిది వందల యాభై నాలుగులో చంద్రహారం, పంతొమ్మిది వందల యాభై ఐదులో మిస్సమ్మ, పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయబజార్, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పు చేసి పప్పుకూడు, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జగదేక వీరుని కథ, పంతొమ్మిది వందల అరవై రెండులో గుండమ్మ కథ, పంతొమ్మిది వందల అరవై ఐదులో సత్య హరిశ్చంద్ర, పంతొమ్మిది వందల అరవై ఐదులోనే మరో చిత్రం సిఐడి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉమాచండి గౌరీ శంకరుల కథ. ఈ చిత్రం తర్వాత అన్నగారు విజయా సంస్థలో తిరిగి నటించలేదు. ఆ తర్వాత ఆ సంస్థ నిర్మించిన గంగామంగ, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రాలలో అన్నగారు నటించలేదు. అప్పటికే కథానాయకుడిగా చిత్రసీమలో శిఖరాగ్ర స్థాయికి చేరుకున్నారు అన్న Nandamuri Taraka Rama Rao. అయినా కూడా తన మాతృ సంస్థను మర్చిపోలేదు. తనకు సన్నిహితులైన డివి నరసరాజు గారితో ఏమన్నారో తెలుసా? నేను లేకుండా నా సంస్థ చిత్రాలు నిర్మిస్తుంది, నేను వారిని డబ్బులడిగానా, డేట్లు లేవన్నానా అని ఆవేదనను వెలిబుచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయట. ఏది ఏమైనా కన్న తల్లిని, జన్మభూమిని, దారి చూపిన మాతృ సంస్థని మర్చిపోలేని మహానుభావుడు అన్న Nandamuri Taraka Rama Rao. అందుకే ఇంద్రసింహాసనాన్ని అధిరోహించి ఇరవై ఏళ్లైనా తెలుగువారి హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానుభావుడు మన అన్న. అన్నగారిలా ఎంతో కొంత ఈ తరం నటులు కూడా తమకు దారి చూపించిన నిర్మాతలను మర్చిపోకుండా ఉంటే అదే పదివేలు. గౌరవించగలిగితే చిత్రసీమ పది కాలాల పాటు వర్ధిల్లుతుంది.
గెలిచేటి యుద్ధంలో మైలేజ్ సైకన్నా స్పీడురా. బాండు గుండు కన్నా సూపర్ నీ మాటలో స్పీడు. సర్రైనోడు ఏ పేలే డైనమైట్ కన్నా హైపర్ నీ డైనమిక్ స్పీడు. స్పీడున్నోడు.